ఒకసారి కాశ్మీర్ ఉగ్రవాదులు ప్రముఖ యూనివర్సిటీలో పనిచేసే ఒక ప్రొఫెసర్ని, టీవీ ఛానల్లో పనిచేసే ఒక రిపోర్టర్ని, ఒక ఆర్మీ కల్నల్ని అపహరించారు. ఆ ముగ్గురిని చంపేయాలని నిర్ణయం కూడా జరిగిపోయింది. అయితే ఆ ముగ్గురిని చంపే ముందు వాళ్ళ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పుకునే అవకాశం వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు భారతదేశంలోని ప్రముఖ యూనివర్సిటీలో పనిచేసే ప్రొఫెసర్, నేను మీ మద్దతుదారుణ్ణి, కాశ్మీర్ స్వాతంత్ర ఆకాంక్షకు, పాకిస్తాన్కు నేను బలమైన మద్దతుదారుణ్ణి, నన్ను చంపకుండా వదిలేస్తే మరింత బలంగా మా దేశ నడిబొడ్డులో మీ వాదనను సమర్థిస్తూ మీ పని మరింత సులువు అయ్యేందుకు నేను ప్రయత్నిస్తాను అని చెప్పాడు. ఆ తరువాత ప్రముఖ ఛానల్ రిపోర్టర్, నన్ను కూడా చంపొద్దు, నేను ప్రతిరోజు భారత ప్రభుత్వాన్ని నా ఛానల్లో విమర్శిస్తూనే ఉంటాను. దేశ రక్షణ కోసం భారతీయ ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తూనే ఉంటాను. నేను బ్రతికి ఉండడం వల్ల మీకే ఎంతో లాభం అన్నాడు. ఆఖరిగా భారత ఆర్మీకి చెందిన ఆర్మీ కల్నల్ యొక్క ఆఖరి కోరిక ఏంటో చెప్పమని తీవ్రవాదులు అడిగారు. అప్పుడు ఆ భారత ఆర్మీ కల్నల్, నన్ను చంపే ముందు నన్ను బాగా కొట్టండి, ఇదే నా చివరి కోరిక అన్నాడు. ఆ మాటలు విన్న తీవ్రవాద నాయకుడు, బుద్ధి లేని భారత ఆర్మీ అని వ్యంగ్యంగా మాట్లాడుతూ, నువ్వు కూడా నన్ను చంపకుండా వదిలేయండి అని ప్రాధేయపడు, అప్పుడు మా నిర్ణయం చెబుతాం అన్నారు ఉగ్రవాదులు. కానీ ఆ కల్నల్, దేశం కోసం ప్రాణాలిచ్చే భారతీయ నిజమైన సైనికుడిని, భరతమాత ముద్దుబిడ్డని, మీలాంటి తీవ్రవాదులను ప్రాణభిక్ష అడిగే స్థితిలో భారతదేశంలో తిరిగే వీధి కుక్క కూడా ప్రాణభిక్ష కోరదు. మీకు దమ్ముంటే నన్ను చంపే ముందు బాగా కొట్టండి, ఇదే నా ఆఖరి కోరిక అన్నాడు ఆ కల్నల్. అది విన్న తరువాత తీవ్రవాది తన దగ్గర ఉన్న AK-47 తిరగేసి కల్నల్ని విపరీతంగా కొట్టాడు. కల్నల్ కూడా అదును చూసి ఆ తీవ్రవాది చేతుల్లో ఉన్న AK-47ని చాకచక్యంగా లాక్కుని ఆ తీవ్రవాదితో సహా మిగిలిన తీవ్రవాదులను కూడా కాల్చి పారేశాడు. కల్నల్ వీరవిహారాన్ని ప్రత్యక్షంగా చూసిన ప్రొఫెసర్ మరియు రిపోర్టర్ ఆశ్చర్యపోతూ ఇలా అడిగారు, నీ దగ్గర ఇంత ధైర్యం నేర్పు ఉంది కదా, మొదట్లోనే ఈ తీవ్రవాదులందరినీ చంపకుండా నిన్ను నువ్వు ఎందుకు కొట్టించుకున్నావు అని అడిగారు. అప్పుడు ఆ కల్నల్, నేను దాడి చేసే ముందుగా వారే దాడి మొదలు పెట్టాలని కోరుకున్నాను. ఒకవేళ నేనే ముందుగా దాడి చేసి వాళ్ళందరినీ చంపేసుంటే దేశానికి వెన్నుపోటు పొడవడానికి కూడా వెనుకాడని మీలాంటి వాళ్ళు దేశం మొత్తం తిరుగుతూ ఇండియన్ ఆర్మీయే మొదటిగా దాడి చేసి అమాయకపు తీవ్రవాదులను చంపేసింది అని భారత సైనికులను హంతకులుగా, దోషులుగా చిత్రీకరించేవారు. దానివల్ల నా జీవితం మొత్తం అందరికీ సంజాయిషీ ఇస్తూ గడపవలసి వచ్చేది అని ఆ ఆర్మీ కల్నల్ జవాబు చెప్పాడు. నిజమే కదా, ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనంత మంది దేశద్రోహులు, మేధావులు ముసుగులో, జర్నలిస్టులు ముసుగులో, వ్యాపారవేత్తల ముసుగులో మన దేశంలో.